రాష్ట్రంలో మళ్లీ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం వచ్చి జగన్మోహన్ రెడ్డి మళ్లీ ముఖ్యమంత్రి కావడం ద్వారా విజన్ విశాఖ సాధ్యపడుతుందని వైసీపీ విశాఖ ఎంపీ అభ్యర్థి బొత్స ఝాన్సీ అన్నారు. మురళీనగర్ వద్ద ప్రైవేట్ ఫంక్షన్ హాల్లో ఏపీ స్టేట్ శిష్టకరణ welfare and development corporation chairperson Kantu Mahanti Anusha Patnaik ఆధ్వర్యంలో జరిగిన శిష్టకరణల ఆత్మీయ సమావేశంలో ముఖ్య అతిథిగా పాల్గొని ప్రసంగించారు. సంక్షేమాన్ని, అభివృద్ధిని రెండు కళ్లుగా భావించి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి జనరంజక పాలన అందించారు అని అన్నారు. శిష్టకరణలోని ఓబీసీ జాబితాలో చేర్చేందుకు రాష్ట్ర ప్రభుత్వం తరపున సంపూర్ణ సహకారం అందిస్తున్నానని హామీ ఇచ్చారు.
సార్ చెప్పబట్టి today we are enjoying the status of BC. BC రావడం వల్ల మనలో ఎంతో మంది ఇంజనీర్స్ అయ్యాం, డాక్టర్స్ అయ్యాం, అడ్వకేట్స్ అయ్యాం. మరి అలాంటి కుటుంబం నుంచి ఈరోజు మన మేడం గారు పుట్టిల్లు, బొత్స ఝాన్సీ మేడం పుట్టిల్లు మెట్టనిల్లుకే ఎంతో చేశారు ఆవిడ విజయనగరంకి. ఇంకా పుట్టింటిని అందరూ ఒక్క స్టెప్ ఎక్కువే చూస్తాం, ఎంతో చేస్తారన్న నమ్మకంతో గెలిపించాల్సిన బాధ్యత మనందరిపైన ఉంది. అంతేకాదు, మరొక విషయం చెప్పాలి. బొత్స ఝాన్సీ మేడం అంటే మేడంతో పోల్చుకునేంత అనుభవం లేకపోయినా, స్థాయి లేకపోయినా మేడం ఫాలోవర్ గా ఈరోజు చెప్తా ఉన్నాను. నాది కూడా పుట్టినిల్లు విశాఖపట్నం అయినా మెట్టినిల్లు విజయనగరం ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఈ రోజు నాకు ఈ పోస్ట్ రావడానికి కూడా విజయనగరం మన మెంటాడ మండలం మావయ్య గారు.
మీరే కాకుండా ఏ ప్రాంతంలో మన బంధువులు ఉన్నా
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క రాజుగారు.
బంగారు బాట వేసి మన భవిష్యత్తు ఇవ్వడానికి వచ్చిన ముఖ్యమంత్రి గారికి మీరు అందరూ అండగా ఉండాలని మరొక్కసారి మీ అందరికీ ఇంత ఆత్మీయంగా అభినందించి మా ఇద్దరికి పిలిచి మీ అవకాశం ఇచ్చినందుకు పేరు పేరున ప్రతి అన్నదమ్ముడికి అక్క చెల్లెలికి హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేసుకుంటూ ఫ్యాన్ గుర్తుపై ఓటేసి ఇద్దరికి మరి గెలిపించమని చెప్పేసి సవినయంగా మనం చేసుకుంటున్నాం.
సోదరులకి అందరికీ, వేదికనున్న సోదరులు, ముఖ్యంగా ఈరోజు చిన్నది అనుష వారిని మనస్ఫూర్తిగా ఆశీర్వదిస్తున్నాను.
కూటమి 99లో ఇదే బీజేపీ తెలుగుదేశం పార్టీ, మళ్ళీ 2014లో కూడా ఇదే బీజేపీ తెలుగుదేశం, దానికి తోడుగా జనసేన పార్టీ. అప్పుడు ఆ 9 సంవత్సరాలు హైదరాబాద్ హైదరాబాద్ అన్నాడు. మళ్ళీ అదే లింగమనేని, అదే బొల్లినేని, అదే ఘట్టమనేని, అదే మురళీమోహన్, అదే సీఎం రమేష్, అదే గరికపాటి రామ్మోహన్ రావు, అదే కంభంపాటి రామ్మోహన్ రావు, అదే అసీం గారు, వీళ్ళే, అదే పెట్టుబడిదారులు, అదే రాజేంద్రరావు. మళ్ళీ అమరావతి ప్రాంతంలో 35,000 ఎకరాలు కొన్నారు. అప్పుడు హైదరాబాద్ అన్నాడు, ఇప్పుడు అమరావతి అన్నాడు. 5 సంవత్సరాలు మీరు ఒకసారి గమనించండి, ఇవన్నీ కూడా వాస్తవాలు, పరిశీలించాల్సిన అవసరం కూడా ఉంది. ఉత్తరాంధ్ర ప్రాంతం అభివృద్ధి చెందాలని కాంక్షించే ప్రతి ఒక్కరూ ఈ ప్రాంతాన్ని ప్రేమించే ప్రతి ఒక్కరూ ఉత్తరాంధ్ర మన విజయనగరం, శ్రీకాకుళం, విశాఖపట్నం జిల్లాలు ప్రపంచ పటంలో నిలవాలి. ఈ ప్రాంతంలో చదువుకున్న నిరుద్యోగ యువతి యువకులు పక్క రాష్ట్రాలకు, పక్క దేశాలకు ఉపాధి కోసం తరలి వెళ్లాల్సిన అవసరం లేకుండా ఈ ప్రాంతంలో ఉద్యోగ అవకాశాలు రావాలి, సంపద సృష్టించాలి. ఈ ప్రాంతాన్ని ప్రపంచ పటంలో శిఖరాగ్రం నిలపగల శక్తి సామర్థ్యాలు, ఆలోచన.